Akhil Akkineni wedding reception Annapurna స్టూడియోస్లో సందడిగా జరిగింది. ఈ వేడుకకు సంబంధించిన కొన్ని ఫోటోలను అన్నపూర్ణ స్టూడియోస్ సంస్థ సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. ప్రస్తుతం అవి వైరల్గా మారాయి. అఖిల్ జైనబ్ వివాహము ఈ నెల 6వ తేదీన నాగార్జున నివాసంలో జరిగిన సంగతి తెలిసిందే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, సినీ అగ్ర కథానాయకుడు మహేష్ బాబు దంపతులు, కోలీవుడ్ హీరో సూర్య, డైరెక్టర్ వెంకీ అట్లూరి తదితరులు వధూవరులను ఆశీర్వదించారు. మరికొందరు సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు, క్రీడాకారులు కూడా విచ్చేశారు. 6వ తేదీన నాగార్జున గారి ఇంట్లో వివాహం జరగగా 8వ తేదీన అన్నపూర్ణ స్టూడియోలో రిసెప్షన్ జరిగింది. హైదరాబాద్ నగరంలో పుట్టి పెరిగిన జైనబ్ పలు వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. థియేటర్ ఆర్టిస్ట్గా, పెయింటర్గాను ఆమెకు మంచి పేరుంది. పలు దేశాల్లో ఆమె తన పెయింటింగ్స్తో ప్రదర్శనలు నిర్వహించారు. ఆమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. కొన్నేళ్లుగా అఖిల్ జైనబ్ ప్రేమలో ఉన్నారు. ఇరు కుటుంబాల అంగీకారంతో ఈ ఇద్దరు పెళ్లితో ఒకటయ్యారు. అయితే ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్ అవుతుండగా పాత ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. ముగ్గురికి కూడా ఇది సెకండ్ మ్యారేజ్ అంటూ పోస్టులు పెడుతున్నారు. నాగార్జున గారికి అక్కినేని నాగచైతన్య తల్లితో మొదటి వివాహం జరిగిన సంగతి తెలిసిందే. అదేవిధంగా నాగచైతన్య కూడా సమంతతో వివాహం జరిగింది. ఇక అక్కినేని అఖిల్కి అయితే పెళ్లి దాకా వచ్చి పెళ్లి ఆగిపోయింది. ఎంగేజ్మెంట్ అయితే జరిగింది. ఈ మూడు జంటలను గమనించినట్లయితే నాగార్జున గారు ఒక బిడ్డకు తండ్రి అయిన తర్వాత సెకండ్ వివాహం చేసుకున్నారు. నాగచైతన్య అయితే నాగచైతన్య బిడ్డకు తండ్రి కాకముందే సెకండ్ వివాహం చేసుకున్నారు. ఇక అఖిల్ ఎంగేజ్మెంట్తో ఫుల్ స్టాప్ పెట్టారు అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ తండ్రి కొడుకుల ముగ్గురికి కూడా మొదటి వివాహం అయితే కలిసి రాలేదంటూ మరికొంతమంది కామెంట్లు పెడుతున్నారు. మరి నాగార్జున గారు అమలతో పూర్తిగా సెట్ అయినట్లు నాగచైతన్య, అఖిల్ కూడా వాళ్ళ సెకండ్ వైఫ్లతో పూర్తిగా కొనసాగుతారో లేదో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.